నరుని ఆయుష్కాలము, ఒకని ఆయుష్ ఒకని ఆశీర్వాదము దేవుని వశమై ఉన్నదంట. ఎవరు వశమై ఉంది? నా ఆయుష్కాలం, మీ ఆయుష్కాలం ఎవరి వశములో ఉంది? ఏమండి, ఇంకొక ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే తెలుసా, తల్లి గర్భములో అంట మనము పిండముగా రూపించబడినప్పుడే నా దినములు నీవు లెక్కించి ఉన్నావు కదా అంటాడు భక్తుడైన దావీదు. ఏం లెక్కించాడంటండి? ఈ పిండము తల్లి గర్భములో ఉంది, ఇది ఎన్ని దినాలు ఈ యొక్క మరి ఈ భూమి మీద ప్రాణముతో ఉండాలో దినాలు దేవుడు నియమిస్తాడంట. ఆమేన్. నేను ఎన్ని సంవత్సరాలు బ్రతకాలి, మీరు ఎన్ని సంవత్సరాలు బ్రతకాలని ఎవరు నిర్ణయిస్తారండి? ఎవరు నిర్ణయిస్తారు? దేవుడే నిర్ణయిస్తాడు. ఒకవేళ మన యొక్క దుర్మార్గపు నీ అంటాడు ప్రసంగి గ్రంథంలో, నీ కాలమునకు ముందుగా నువ్వు దుర్మార్గపు పనులు చేసి దేవుడు నీకు నియమించిన ఆయుష్కాలమునకు ముందే ఆ దుర్మార్గపు పనులను బట్టి నువ్వు ముందుగానే ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నిద్రపోతున్నావు.